sriramanavami సందర్భంగా దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా నెల్లూరు పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరునికి, పిల్లలకు, పెద్దలకు అందరికీ కూడా శ్రీరామనవమి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పటికి కూడా భారతదేశంలో ఒక క్రమశిక్షణ ఉంది అని అంటే అది భక్తిభావం వల్లనే ఉంది. అది ఏ మతమైనా కావచ్చు. మనం రాముల వారి చరిత్ర నుంచి, రామాయణం నుంచి నేర్చుకున్నటువంటి పాఠాలు, నీతులు బహుశా మా కాలంలో మేమంతా కూడా చదువుకున్నాం. ఈరోజు ఎడ్యుకేషనల్ పాలసీలో వచ్చినటువంటి మార్పుల వల్ల అవన్నీ లేకపోవచ్చు, కానీ అవి ఎప్పటికీ కూడా చిరస్థాయిగా భారతదేశంలో ఆ విలువలు, నైతిక విలువలు అన్నీ కూడా పాటిస్తూ భారతదేశ అభివృద్ధికి, ప్రజల సుఖ సంతోషాలకి కారణభూతులవుతాయని నాకు నమ్మకం, బలమైన నమ్మకం. శ్రీరామనవమి హృదయపూర్వక శుభాకాంక్షలు.